పామాయిల్, పామ్ ఆయిల్ మరియు సన్ఫ్లవర్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ మధ్య ఎంపిక చేయడంలో కొన్ని అంశాలు పరిగణనలోకి తీసుకోవాలి. ఈ రెండింటి ప్రయోజనాలు, దుష్ప్రభావాలు మటుకే కాదు, వాటి ఉత్పత్తి విధానం, శుద్ధి విధానం కూడా ముఖ్యమైనవి. పామాయిల్ మరియు సన్ఫ్లవర్ ఆయిల్ గురించి మాట్లాడితే మనం ఆరోగ్యానికి మంచిదైనది ఏది అనేది చాలా ముఖ్యమైనది. పామాయిల్లో అధిక సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇది హృదయ ఆరోగ్యానికి హానికరంగా ఉండవచ్చు. కానీ ఇది తక్కువ ధరలో అందుబాటులో ఉంటుంది. అందుకే చాలామంది దీన్ని ఇష్టపడతారు. పామాయిల్, పామ్ ఆయిల్ ప్రయోజనాలు: ఇది తక్కువ ఖర్చుతో లభ్యమయ్యే నూనె. దీని పొడవైన నిల్వ గుణం కారణంగా ప్యాకేజ్ ఆహారాలలో విస్తృతంగా ఉపయోగిస్తారు. తగినంత వంట ఉష్ణోగ్రతను తట్టుకోగలదు. దుష్ప్రభావాలు: అధికంగా ప్రాసెస్ చేసిన పామాయిల్ గుండె సంబంధిత సమస్యలను పెంచే మేలిచర్మ గ్రాసులు, ట్రాన్స్ ఫ్యాట్స్ కలిగి ఉండే అవకాశం ఉంది. దీని అధిక వినియోగం కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుంది. పర్యావరణంపై ప్రతికూల ప్రభావం ఉంది, ఎందుకంటే పామాయిల్ ఫార్మింగ్ కారణంగా అడవులు నాశనం అవుతున్నాయి. వల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్లో ఒమెగా-6 ఫ్యాటీ ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైనవి. అయితే దాని అధిక వినియోగం వల్ల ఇన్ఫ్లమేషన్ పెరిగే అవకాశం ఉంది. సన్ఫ్లవర్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ప్రయోజనాలు: ఇది అధిక మొత్తంలో అనసత్తురత ఫ్యాట్స్, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ కలిగి ఉంటుంది. ఇది గుండెకు మంచిది. ఇందులో విటమిన్ ఇ, ఒమెగా-6 ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ఇవి చర్మం మరియు శరీరానికి లాభదాయకం. ఇది ప్రాసెస్ చేయకపోతే ఆరోగ్యకరమైన వంట నూనెగా ఉపయోగించవచ్చు. దుష్ప్రభావాలు: దీని అధిక వినియోగం ఒమెగా-6 ఫ్యాటీ యాసిడ్లతో కలుషితమవడం ద్వారా శరీరంలో క్రమాన్ని దెబ్బతీస్తుంది. దీర్ఘకాలిక వాడకం సమయంలో కొవ్వు ఆమ్లాల బ్యాలెన్స్ పెరగడం వల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఏది మంచి ఎంపిక? 1. ఆరోగ్యకరమైన వంట నూనె. సన్ఫ్లవర్ ఆయిల్ చాలా ఆరోగ్యకరం, ముఖ్యంగా తక్కువ ప్రాసెస్ చేయబడిన నూనెను ఎంచుకుంటే. 2. పరిస్థితి ఆధారంగా పెద్ద మొత్తంలో వాడడం అవసరమైతే పామాయిల్ తక్కువ ఖర్చుతో లభిస్తుంది, కానీ ప్రతిరోజు వాడకానికి అనుకూలం కాదు.
3. ఆల్టర్నేటివ్ నూనెలు. గోరుశనగ నూనె, గ్రౌండ్నట్ ఆయిల్, ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ లేదా నల్లెనే, సెసమీ ఆయిల్ వంటి నూనెలు కూడా మంచి ఎంపికలు. ముఖ్య సూచనలు: ఏ నూనె అయినా మితంగా వాడటం ముఖ్యం. నూనెలను మారుస్తూ వాడటం ద్వారా శరీరానికి అవసరమైన ఫ్యాటీ యాసిడ్లు సమతౌల్యంగా పొందవచ్చు. ప్రాసెస్ చేయబడిన నూనెలకు దూరంగా ఉండడం ఆరోగ్యానికి మేలు కలిగించగలదు. అయితే ఆరోగ్యానికి మంచిదైనది ఎంచుకోవాలంటే మిశ్రమంగా వాడటం ఉత్తమం. పామాయిల్ను కొంతమేర వాడి సన్ఫ్లవర్ ఆయిల్ను కూడా జోడించడం ద్వారా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. చివరగా, ఎప్పుడూ మితి పాటించడం మరువకండి.